గుంటూరు జిల్లా ఉండవల్లిలోని గుహాలయంలో రెండవ అంతస్తుల పవలించి ఉన్నట్లుగా దర్శనమిచ్చే అరుదైన అనంత పద్మనాభస్వామి విగ్రహం ఉంది. గ్రానైట్ రాతితో చెక్కిన 20 అడుగుల ఏకశిలా అనంత పద్మనాభ విగ్రహ తేజస్సు నిత్య నూతనంగా కనిపిస్తుంది. ఈ విగ్రహం నాభిలో బ్రహ్మ, పాదాల వద్ద రాక్షసులు, పక్కన విష్ణు వాహనమైన గరుత్మంతుడు, తపస్సు చేస్తున్న ఋషులు, ఇంకా అనేక విగ్రహాలు ఉన్నాయి. రాతితో అతుకులు లేకుండా ఒకే రాతిలో స్వామి ఆకారం చెక్కి ఉండడం ఈ శిల్పంలోని ప్రత్యేకత. ఈ విగ్రహం చెక్కిన శిల్పుల చాతుర్యం అద్భుతం. దక్షిణాదిలోని తిరువనంతపురంలో ఉన్న అనంత పద్మనాభస్వామి విగ్రహాన్ని ఇది పోలి ఉంటుంది. కొండల్లో ఒకే రాతిలో మలచిన గుహలు అద్భుత శిల్పకళా సౌందర్యాన్ని అలనాటి నిర్మాణ రీతులకు నిదర్శనం. దేశంలో బీహార్లోని బారాబరా గుహలు, ఆ తర్వాత అజంతా ఎల్లోరా గుహలు, ఆ తర్వాత గుంటూరు జిల్లాలోని ఉండవల్లి గుహలు, ఆ తర్వాత ప్రకాశం జిల్లాలోని భైరవకోన ఆలయాలు, ఇవన్నీ కూడా ఒకే కొండరాతిలో మలిచినవి. ఉండవల్లి గుహలు చారిత్రక ఆధారాలను బట్టి విష్ణు కుండనిల కాలంలో నిర్మితమైంది. ఆ తర్వాత చోళరాజులు వీటిని అభివృద్ధి చేశారు. 4 అంతస్తుల్లో కొండరాతిలో మలిచిన గుహల్లో ఉన్న ఈ విగ్రహాలను బట్టి చూస్తే ఒకప్పుడు బౌద్ధ జైన మతాలు, ఆ తర్వాత హిందూ మతం ఈ ప్రాంతంలో ప్రాబల్యం పొందింది అనడానికి సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.